హలో మచ్చా, చేపల పులుసుకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఈ రోజు మా ఫ్రెండ్స్ అందరిని వేసుకుని ఎక్కడికి వెళ్ళిపోతున్నారని చూస్తున్నారా? అదే మచ్చా, కత్తిపూడిగా ఫేమస్ అయిన మన అంబికా హోటల్కి అయితే మనం ఈ రోజు వెళ్ళిపోతున్నాం మచ్చా. మరి మన కత్తిపూడే కాదు, మనం ఏ ఊరు వెళ్ళి అడిగినా కత్తిపూడిలో చేపల పులుసు చాలా ఫేమస్ అని చెప్పి అంబికా హోటల్లో అందరికీ తెలుసు. మరి స్టార్టింగ్ మెనూ అయితే చూసేద్దాం. హండ్రెడ్ రూపీస్ నుంచి టూ ఫిఫ్టీ దాకా ఉంది హై ప్రైస్. మచ్చా మరి మాకు అందులో కావాల్సిన చేపల పులుసు, దీని ప్రైస్ వచ్చి హండ్రెడ్ రూపీసే. మనం కాకినాడ నుంచి ఎప్పుడు వైజాగ్ వెళ్ళినా కత్తిపూడిలో ఆగాడు భోజనం చేసి వెళ్తాం అంబికా హోటల్లో, అంత ఫేమస్. మరి ఇది ఆర్డర్ చెప్పగలను, వీళ్ళైతే రెడీగా తీసుకుని వచ్చేసారు. అది చూడండి, చేపల పులుసు చూపిస్తున్నా, చూడగల నాకైతే నోరు ఊరిపోతుంది మచ్చా. మరి ఇంకెందుకు ఆలస్యం అని చెప్పి ఒక పట్టు పడిశాను. చూడండి, నేను వేసుకుని తింటున్నా. మీరు చేపల పులుసు చాలా చోట్ల తినుంటారు, కానీ ఇక్కడ టేస్ట్ మాత్రం ఎక్కడ రాదు. మా అచ్చగడైతే చేపల పులుసు అదిరిపోయింది అన్నాడు. మరి ఇంకోటి ఏంటంటే, నేనైతే అసలు చేపలే తిన్ను, అలాంటిది ఇక్కడికి వచ్చాక అంబికా హోటల్కి నేనైతే ఫస్ట్ టైం అయితే చేపలు టేస్ట్ చేశాను. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇంకా ఫైనల్లీ బాబాయ్తో కూడా మాట్లాడేసాం. బాబాయ్ అయితే మమ్మల్ని అడుగుతున్నారు ఎక్కడి నుంచి వచ్చారని. మేమైతే చెప్పాం కాకినాడ నుంచి వచ్చామని. కాకినాడలో మా హోటల్కి చాలా ఫ్యాన్స్ ఉన్నారని చెప్తున్నారు బాబాయ్ అయితే మనతో. మీరు కూడా అక్కడికి వెళ్ళి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. మన పేజ్ని అయితే ఫాలో అవ్వండి. అలా.